ఈ మొత్తం ఇవంతా వర్క్ అయిన తర్వాత మొత్తం ఈ పర్స్ రెడీ ఇట్లా ఇదంతా మళ్ళీ రెడీ చేయడం ఇంకొకరు చేస్తారు. ఈ థ్రెడ్స్ ఉంటాయి కదా, ఇది మిషన్ మీద ఒకరు కుట్టేవారు ఉంటారు సపరేట్గా. అంటే మనం ఎంతమందికి వర్క్ దొరకడానికి మన దగ్గర మనం ఇక్కడ పని దొరకడానికి ఇంట్లో ఉండి పని చేసుకునే వాళ్ళకి పని దొరకడం కోసం నేను ఇట్లాంటివి ఎంకరేజ్ చేస్తాను. హ్యాండ్ మేడ్ పనులు అన్నమాట ఇవన్నీ. అర్థమవుతుందా? ఈ వర్క్ మొత్తం నాకు వచ్చు, రాదని కానీ ఈ వర్క్ మొత్తం నాకు వచ్చు. కానీ మా ఏరియాలో, మేము ఉండే ఏరియాలో ఇట్లా వర్క్ అంటే తక్కువ డబ్బులతోనే వర్క్ ఇంట్లో ఉండి పనిచేసే వాళ్ళు ఎవరు ఉండరు. కాబట్టి ఇది నేను ఆర్డర్ ఇచ్చి చేపిస్తా. ఇది చేసేది ఎవరో కాదు, నేను ఈ వర్క్ ఎవరి దగ్గర అయితే నేర్చుకున్నానో వాళ్ళకే నేను ఇది బిజినెస్ ఇచ్చేది. మ్యాక్సిమం మేము 1 మంత్కి 300 నుంచి 500 వరకు ఆర్డర్ ఇస్తాం. ఖాళీ దీన్ని 300 మినిమం అయితే ఖచ్చితంగా అయితే 300 పీసెస్ ఉంటాయి 1 మంత్కి. అంటే అదే నా ఆలోచన. ఏంది, మనం ఒకరికి ఉపాధి కల్పించాలి అన్నదే నా ఆలోచన. అందుకే నేను ఇట్లాంటి వాటికి ఎంకరేజ్ చేస్తాను. ఇవైనా హ్యాండ్మేడే, ఏవైనా సరే హ్యాండ్మేడే. మనం వేరే ఎక్కడి నుంచో లెదర్ బ్యాగులు అవి ఎక్కడి నుంచి వస్తాయి, వేరే దేశాల నుంచి వస్తాయి. అక్కడెక్కడోళ్ళకు ఇచ్చే కంటే మన దేశంలో ఉండే వాళ్ళకి ఎంతో కొంత మన వల్ల ఉపాధి కల్పించాలి అన్నదే నాది. ఎందుకంటే నేను స్కూల్ డేస్లో స్కూల్కి పోయి వచ్చిన తర్వాత 100 అద్దాలు కుడితే 7 రూపీస్ అని ఉండేవి. అప్పుడు కుట్టేదాన్ని, ఎందుకంటే పాకెట్ మనీ కోసం. మనం ఒకరి దగ్గర అడుక్కోవద్దు. ఒకరి దగ్గర అంటే తప్పుగా అమ్మ నాన్న దగ్గర అడుక్కోవడం, కానీ మా నాన్న చెప్పేవాడు, మన డబ్బులు మనం చారన్నైనా సరే మనది మనం కష్టపడి పాకెట్.